TELANGANA రాష్ట్రం మేడ్చల్ మల్కాజ్గిరి దమ్మాయిగూడలోని బీరప్ప దేవాలయంలో మహిళలు పెద్ద సంఖ్యలో బోనాలు సమర్పించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ బీరప్ప ఆలయాన్ని సందర్శించారు. విశేష పూజలు నిర్వహించారు. కుటుంబ అభివృద్ధి, సమాజహితం ఆశించి బోనాలు సమర్పించిన మహిళామ తల్లులందరికీ రాజేందర్ శుభాకాంక్షలు తెలిపారు. బీరప్ప స్వామి కథ వినడానికి వచ్చిన వారందరికీ శుభం కలగాలని ఆయన ఆకాంక్షించారు.
అందరు అయిపోయారా? అయిపోయారు అయిపోయారు అని అంటారు. అయిపోయారా? అయిపోయారు అయిపోయారు.
Okay sir, okay sir.
Vignesh చెప్పు బొట్టకాడ బయట ముహూర్తం మాట్లాడుతుంది. పెద్దలు
తల తల ఓం గుళాచార్య సంయుక్తం శ్రీరామచంద్ర సీతా సుందరి కోమలాంగి సీతాభూషణాభ్యాం మధువరాభ్యం వరదాభవంతు సావధాన సావధాన శుభముహూర్తే సావధాన శుభమాభ్యో నమః. ఓం శ్రీరామచంద్రస్య పుత్రి సీతాసుందర కోమలాంగి సీతావరత్న విభూషణాభ్యాం మధువరాభ్యం వరదాభవంతు సావధాన శుభలగ్నే సావధాన శుభముహూర్తే
పెద్దల్ని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
కుటుంబం అంతా చల్లగా జీవించే భాగ్యం కలగాలని,
ఓం నారాయణ స్వామి
మైక్ సౌండ్ పెట్టాలి, కొంచెం సౌండ్ పెంచాలి,
మనం మాత్రమే కాకుండా
సౌండ్ పెంచాలి.
సమాజం అంతా చల్లగా ఉండాలని చెప్పి బోనాలు సమర్పించిన మా ఆడబిడ్డలందరికీ శుభాకాంక్షలు. బీరప్ప స్వామి కథలు వినడానికి వాళ్ళు మేము పూజారి చెప్పే కథ వినడానికి వచ్చిండ్రు. వాళ్ళకి ఇప్పుడు కావాల్సింది మాటలు కాదు. మా ఆడబిడ్డలందరికీ పేరు పైన మొత్తం బంధువులందరినీ కూడా పిలిపించి గొప్ప పండుగ నిర్వహించుకుంటున్నారు. మీ అందరికీ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై.
చప్పట్లు కొట్టాలి.
మన గౌరవ M P Malkajgiri
Rajendra గారు పుట్టిన పులిపిల్ల పుణ్యదానం అయ్యే బంగారం పేరు మీద బీరప్ప కళ్యాణానికి బీర్ల పూజారులకు రెండు వేల ఒక్క రూపాయి రెండు వేల ఒక్క రూపాయి ఇస్తే ఒకవేళ ముఖ్యమంత్రి గారు పుణ్యదానం చేయడానికి.